హాయ్, హలో, నమస్తే. Welcome back to Kanchipuram CBR. CBR customer అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. లాస్ట్ వీక్ అయితే వెరైటీ చూసాం కదా, మళ్ళీ కొత్త సంవత్సరానికి అయితే కొత్త మోడల్స్ వచ్చాయి, అవి ఏంటో చూపిస్తాం. ఇది సెమీ గద్వాల్ అనమాట. చూడండి ఎంత బాగుందో. బార్డర్కి వచ్చి మనకి టెంపుల్ బార్డర్ ఇస్తాడు. శారీ అంతా బూటీ స్టైల్ వస్తుంది అనమాట. చూడు, రిచ్ కొంగు వస్తుంది. శారీ అంతా ఇట్లా బూటీ వచ్చి మీనా వర్క్ బూటీ వస్తుంది, రిచ్ కొంగు. మన బ్లౌజ్ కూడా బుటా స్టైల్ వస్తుంది అనమాట. చూసారు కదా, కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇది వచ్చి సెమీ గద్వాల్ అనమాట. చూడండి ఎంత బాగుందో sari colour combination. Blue and dark green combination, dark blue combination వస్తుంది. చూసారా, పికాక్స్ వస్తుంది బార్డర్కి అంతా, చాలా బాగుంటుంది. సెమీ గద్వాల్ ఇది. దీని ప్రైస్ వచ్చి మార్కెట్లో 2800 అలా సేల్ చేస్తారు. మన సిబిఆర్లో వచ్చి కేవలం 1700 మాత్రమే. ఇందులో కలర్స్ ఉన్నాయి, చూపిస్తా. చూడండి, ఇది లైట్ పేస్టల్ కలర్ వస్తుంది అనమాట. చూడండి, లైట్ పేస్టల్ కలర్ కాంబినేషన్. ఇది కల్నేత కలర్ వస్తుంది, డబల్ కలర్ వస్తుంది అనమాట. ఇది చాలా బాగుంటుంది. లైట్ పేస్టల్ కలర్కి dark green colour combination border వస్తుంది. దీంట్లో కలర్స్ చూద్దాం. చూడండి, ఇలా పెడతాను చూడండి. sarees నచ్చినట్లయితే డిస్ప్లేలో ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీయండి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ చేస్తారు. మన SHOP ADDRESS వచ్చి కింద లొకేషన్లో ఉంటుంది. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. కలర్ కాంబినేషన్లు అన్నీ చాలా బాగా వచ్చాయి అన్నమాట. ఈసారి బార్ వచ్చి టెంపుల్ బార్ వస్తుంది ప్రతిదానికి. చూస్తున్నారు కదా. sarees నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీయండి. అలాగే కొత్త కలెక్షన్ల కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో, చాలా కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. ఇప్పుడు చూపించే మోడల్ వచ్చి కంచిపట్టు అనమాట. Kanchi light weight soft fabric వస్తుంది అనమాట. ఇది mustard yellow and pink colour combination వస్తుంది, స్మాల్ బార్డర్. చూడండి, చూసారా, శారీ డిజైన్ అంతా బుటీ స్టైల్ వస్తుంది అనమాట. చిన్న చిన్న బుటీస్ వస్తాయి. బార్డర్ కూడా మనకి మీడియం బార్డర్ అనమాట. చాలా చిన్న బార్డర్ ఇస్తాడనమాట. అది కూడా కంచి బార్డరు. ఇది కంచిలోనే లైట్ వెయిట్, రిచ్ కొంగు వస్తుంది. మన బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. చూడండి శారీ ఎంత బాగుంది. చాలా ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది అన్నమాట ఇది కంచిపట్టులోనే. చూసారా ఈ న్యూ ఇయర్ కలెక్షన్ ఎంత బాగుందో, చాలా బాగుంటాయి. దీంట్లో కలర్స్ ఉన్నాయి, చూపిస్తా. ఇది సపోటా గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. చూడండి ఇంగ్లీష్ కలర్ అనమాట. సపోటా విత్ బార్డర్ కాంబినేషన్ వచ్చి గ్రీన్ వస్తుంది. మ్యాంగో డిజైన్ వస్తుంది అంత మొత్తం. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చి మార్కెట్లో 2700 అలా సేల్ చేస్తారు. మన సిబిఆర్లో వచ్చి కేవలం 1800 మాత్రమే. చూడండి డార్క్ కలర్స్ ఉంటాయి, లైట్ కలర్స్ ఉంటాయి. ఇది ash and green colour combination. ఒకవేళ స్టోర్ దగ్గరలో ఉంటే డైరెక్ట్ కూడా విజిట్ కావచ్చు. చాలా వెరైటీస్ ఉంటాయన్నమాట. ఇది ఒక colour combination, dark wine colour. చూడండి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది మెహందీ గ్రీన్, మెహందీ గ్రీన్కి dark colour light silver colour combination వస్తుంది. చూడండి దాంట్లో కలర్స్ చూపిస్తాను. sarees నచ్చినట్లయితే డిస్ప్లేలో ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీయండి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ చేస్తారు. చూసారా కలర్స్ ఎంత బాగున్నాయో, మొత్తం అన్న కలర్ చార్ట్ అంతా చూపిస్తాను. దీంట్లో లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్నీ వస్తాయన్నమాట. మీడియం బార్డర్ అనమాట. చాలామంది అడుగుతున్నారు చిన్న బార్డర్స్లో చూపించండి, లైట్ వెయిట్లు, ఇవన్నీ అవే అనమాట. చూడండి ఎన్ని ఉన్నాయో కలర్ కాంబినేషన్స్. చూసారు కదా ఎన్ని ఉన్నాయో. ఆర్డర్ అయితే చేసుకోండి. ఇప్పుడు చూపించే మాటలు వచ్చి కంచిపట్టులో లైట్ వెయిట్. ఇది బ్రొకేట్ స్టైల్ వస్తుంది అనమాట. మొత్తం జాల్ డిజైన్ వస్తుంది శారీ అంతా. ఇది కలర్ వచ్చి వైన్ కలర్ అనమాట. వైన్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ బార్డర్ వస్తుంది. మనకి రిచ్ కొంగు ఇస్తాడు. ప్లెయిన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో కలర్స్ చూద్దాం. మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకునే దానికన్నా డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేస్తే చాలా కలర్స్ ఉంటాయన్నమాట. అంటే చాలా చూడొచ్చు వెరైటీస్. లైట్ మస్టర్డ్ ఎల్లో అనమాట. మస్టర్డ్ ఎల్లోకి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ ఇస్తాడు బార్డరు. ఇది కొద్ది లాంగ్ బార్డర్ వస్తుంది అనమాట. డిజైన్ చూడండి చాలా డిఫరెంట్గా ఉంటుంది డిజైన్, మొత్తం జాల్ జాల్ డిజైన్ వస్తుంది అనమాట. ఒకటి మెరూన్ కలర్, Maroon with green colour combination, ఇది కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగున్నాయి కలెక్షన్. చాలా ఈ న్యూ ఇయర్కి అయితే స్పెషల్గా తెప్పించామన్నమాట. sarees నచ్చినట్లయితే డిస్ప్లేలో ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ చేయండి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ చేస్తాం. ఇది చూడండి, నెమలి పింఛం కలర్, ఇది డబల్ కలర్ వస్తుంది అనమాట. అంటే కల్నేత కలరు, పింక్ కలర్ కాంబినేషన్ ఇస్తాడు, రిచ్ కొంగిస్తాడు. దీని ప్రైస్ వచ్చి మార్కెట్లో 4500 అలా సేల్ చేస్తారు. మన సిబిఆర్లో వచ్చి కేవలం 2300 మాత్రమే. ఇది చూడండి, పింక్ కలర్ కాంబినేషన్, పింక్కి కాఫీ కలర్ కాంబినేషన్ బార్డర్ ఇస్తాడు. ఇది కూడా చాలా బాగుంటుంది. వేరే కాంబినేషన్ అనేది కొత్త కాంబినేషన్ అనమాట. ఇవి ఎక్కువ బ్రైడల్లో తయారవుతాయి అనమాట. 8000 9000లో తయారవుతాయి లైట్ వెయిట్లో. మనం ఓన్ వీవర్స్ కాబట్టి సిబిఆర్ వాళ్ళు చాలా తక్కువ ప్రైస్ తయారు చేయించారనమాట. చూడండి, bottle green with pink colour combination, ఇది కూడా బాగుంది. డిజైన్ చూసారు ఎంత బాగుందో. కొత్త కలెక్షన్ల కోసం మన ఛానల్ని అయితే ఫాలో చేయండి. చూడండి, sarees నచ్చితే డిస్ప్లేలో నెంబర్కి స్క్రీన్ షాట్ చేయండి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ చేస్తాం. ఇది ఒక కలర్స్ ఇట్లా వేస్తాను చూడండి. గ్రీను, పింక్, ఒకటి wine colour with green colour combination, orange, blue colour combination. అన్ని దీంట్లో స్మాల్ బార్డర్స్ వస్తాయి, బిగ్ బార్డర్స్ వస్తాయి అన్నమాట. ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇది చూడండి, డబల్ కలర్ అంటే కల్నేత కలర్ అనమాట. Navy blue combination, pink colour వస్తుంది. ఇది రామా గ్రీను, ఇది mustard yellow with pink colour combination, ఇది పింక్ అండ్ చాక్లెట్ కాంబినేషన్. చూసారు కదా ఎన్ని కలర్స్ ఉన్నాయో. లేచంటే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఈ వెరైటీ వచ్చి కంచిలో పేస్టల్ కలర్స్ అనమాట. నేను చూపించే కలర్ వచ్చి పింక్ కలర్ కాంబినేషన్. చూడండి, మొత్తం శారీ అంతా సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. పింక్ కలర్ కాంబినేషన్ అంటే లైట్ పింక్ అనమాట. ఇది కల్నేత కలర్ అనమాట, డబల్ షేడ్ అనమాట. శారీ వీవింగ్ అంతా సిల్వర్ వీవింగ్ వస్తుంది. చూడండి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది అనమాట. అంటే స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్, స్టిఫ్ ఏమి ఉండదు, చాలా స్మూత్ ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్. దీని ప్రైస్ వచ్చి మార్కెట్లో 2500 అలా సేల్ చేస్తారు. మన సిబిఆర్లో వచ్చి కేవలం 1600 మాత్రమే. లాస్ట్ వీడియోలో కూడా పెట్టాము, మంచి రెస్పాన్స్ ఇచ్చారు, అందుకే మళ్ళీ రీస్టాక్ చేయించామన్నమాట. అది కూడా లిమిటెడ్ స్టాక్ అనమాట. చూడండి కలర్స్ చూపిస్తా. గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇది మొత్తం శారీ అంతా సెల్ఫే వస్తుంది. చూసారా ఎంత బాగుందో డిజైన్ చూడండి. లాస్ట్ డిజైన్కి ఈ డిజైన్కి చాలా డిఫరెంట్ అనమాట. దీంట్లో డిజైన్స్ వస్తాయన్నమాట. ఇది యాష్ కలర్, చూడండి, ఇది యాష్ కలర్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇవి ఎక్కువ బ్రైడల్లో వస్తాయన్నమాట. 20,000, 25,000లో తయారవుతాయి ఈ కలర్ కాంబినేషన్ అనమాట. మనం ఓన్ వీవర్స్ కాబట్టి సిబిఆర్ వాళ్ళు చాలా తక్కువలో తయారు చేయించారనమాట. ఇది చూడండి, ఇది వచ్చి గోల్డ్ బార్డర్ వస్తుంది. మీకు ఇందాక సిల్వర్ చూపించాను కదా, ఇది గోల్డ్ వస్తుంది పింక్ కలర్కి బార్డర్. చూసారా ఎంత బాగుందో.
సింగిల్ పీస్ ఉందని చెప్పు.
ఈ శారీ మాత్రం సింగిల్ పీస్ ఉందన్నమాట. మిగతా అన్ని సిల్వర్ కాంబినేషన్లోనే వచ్చాయి. ఇది మాత్రమే గోల్డ్ కాంబినేషన్ బార్డర్ వచ్చింది. చూడండి, యాపిల్ గ్రీన్ కాంబినేషన్. ఇది వచ్చి ఎల్లో గోల్డ్ అనమాట. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది తలంబ్రాలకి వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. sarees నచ్చినట్లయితే డిస్ప్లేలో ఉన్న నెంబర్కి స్క్రీన్షాట్ చేయండి. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ చేస్తారు. మీరు డైరెక్ట్గా స్టోర్కైనా విజిట్ చేయొచ్చు. చాలా మోడల్స్ ఉంటాయి. నేను వీడియోలో మాత్రం కొన్ని మాత్రమే చూపిస్తాను. కలర్ కాంబినేషన్స్ చూడండి, బ్లూ, రాయల్ బ్లూ కాంబినేషన్, ఇది కూడా బాగుంటుంది శారీ, చాలా బాగుంది చూడండి. కొంతమంది కస్టమర్స్ రిప్లై ఇవ్వలేదని కామెంట్ చేస్తున్నారు. వాళ్ళు మెసేజ్ చేస్తే మా వాళ్ళు ఖచ్చితంగా రిప్లై ఇస్తారు. చూసారా దీంట్లో కలర్స్ అన్నీ ఎంత బాగున్నాయో. మన SHOP ADDRESS వచ్చి కింద లొకేషన్లో ఉంటుంది. ఇది చూడండి, స్కై బ్లూ కాంబినేషన్. మన SHOP ADDRESS వచ్చి మన Saroornagar లో ఉంటుంది అనమాట. Saroornagar కట్ట అందరికీ ఐడియానే ఉంటుంది. చూడండి, వీటిలో ఎన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీయండి. చూసారు కదా ఎన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో. ఇప్పుడు చూపించే మోడల్ వచ్చి లావెండర్ అనమాట. లాస్ట్ వీడియోలో గ్రీన్ చూపించాం కదా, ఈ వీడియోలో లావెండర్స్ కస్టమర్స్ అడిగారనమాట, లావెండర్స్ కలర్స్ లేవయ్యే లాస్ట్ వీడియోలో అని. అందువల్ల కోసం అయితే మళ్ళీ తెప్పించామన్నమాట. చూడండి కలర్స్ అన్నీ ఓన్లీ లావెండర్సే ఉంటాయి, వేరే కలరే ఉండదు, మొత్తం లావెండర్సే. దీని ప్రైస్ వచ్చి మనకి మార్కెట్లో 3500 అలా సేల్ చేస్తారు. మన సిబిఆర్ వచ్చి హోల్సేల్ ప్రైస్ వచ్చి 1700 మాత్రమే. లాస్ట్ వీడియోలో అయితే 18 పెట్టాము, ఈసారి 100 రూపీస్ తగ్గిందనమాట. చూడండి డిజైన్స్ అన్నీ ఒక 6 డిజైన్లు వస్తాయన్నమాట దీంట్లో. కలర్ మాత్రం ఒకటే ఉంటుంది, కానీ 6 డిజైన్స్ వస్తాయి. చూడండి, పెద్ద బార్డర్, ఇది చిన్న బార్డర్ వచ్చింది చూడండి. బూటీ స్టైల్ వస్తుంది, ఇదంతా బ్రొకే స్టైల్, ఇది బూటీ స్టైల్ వస్తుంది. చూస్తున్నారు కదా కలర్స్.
మన సిబిఆర్లో మాత్రమే ఈ ప్రైస్ బెస్ట్ ప్రైస్ ఇస్తారనమాట. చూడండి ఎన్ని లావెండర్స్ ఉన్నాయో న్యూ ఇయర్కి. sarees నచ్చినట్లయితే డిస్ప్లేలో ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ చేస్తారు. చూసారా ఎన్ని లావెండర్స్ ఉన్నాయి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. ఈ మోడల్ వచ్చి కంచిలో కుట్టు బార్డర్ అనమాట. చూసారా, శారీ కలర్ కాంబినేషన్ వచ్చి రెడ్ వస్తుంది అనమాట. రెడ్ కలర్కి లైట్ సీ గ్రీన్ కాంబినేషన్, చాలా రేర్గా వస్తుంది ఈ కలర్ కాంబినేషన్. కొంగు చూసారా ఎంత బాగుందో, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చూడండి కలర్ కాంబినేషన్, రెడ్కి లైట్ సీ గ్రీన్ కాంబినేషన్ అనమాట. బార్డర్ చూడండి డిఫరెంట్ టెంపుల్ బార్డర్ స్టైల్లో వచ్చింది అనమాట ఈ డిజైన్, చాలా బాగుంటుంది. చాలా రేర్ కాంబినేషన్ అనమాట. రెడ్కి లైట్ సీ గ్రీన్ కాంబినేషన్. ఎక్కువ బ్రైడల్లో వస్తాయి అనమాట కలర్ కాంబినేషన్స్. మన సిబిఆర్ వాళ్ళు ఓన్ వీవర్స్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి తయారు చేయించారనమాట. ఇది చూడండి lemon yellow and maroon colour combination, ఇది కూడా చాలా రేర్ అనమాట. ఇవి ఎక్కువ అన్ని sarees అన్నీ బ్రైడల్లో వస్తాయి అనమాట. 20 నుంచి 40,000లో తయారవుతాయి. డిజైన్ చూడండి, స్మాల్ డిజైన్ వస్తుంది అనమాట. మొత్తం బ్రొకే స్టైల్లోనే స్మాల్ డిజైన్ ఇస్తాడనమాట. బార్డర్ వచ్చి మెరూన్ కలర్ బార్డర్ ఇస్తాడు. ఇది వచ్చి డార్క్ గ్రీన్ కాంబినేషన్, బార్డర్ వచ్చి రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది కూడా అంతే, ఇది కూడా చాలా బాగుంటుంది. ఎంగేజ్మెంట్కి వాటికి అయితే యూజ్ చేస్తారు ఎక్కువ శాతం. ఇది కంచిలోనే కుట్టు బార్డర్ అనమాట. దీని ప్రైస్ వచ్చి మార్కెట్లో 5,000 అలా సేల్ చేస్తారు. మన సిబిఆర్ వాళ్ళు ఓన్ వీవర్స్ కాబట్టి 2,100కి ఇస్తున్నారు. చూడండి పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్, ఇది ఆరెంజ్ మెరూన్ కలర్ కాంబినేషన్, ఇది కూడా రేర్ కాంబినేషన్ అనమాట. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయన్నమాట. ఇది మెజంతా పింక్ కలర్ కాంబినేషన్కి light sea green combination border వస్తుంది. చూడండి ఇవన్నీ చాలా బాగుంటాయి. ఇది మెరూన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ చూడండి చాలా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్, స్టిఫ్ అనేది ఉండదు, చాలా ఫాలిన్ మెటీరియల్ వస్తుంది అనమాట. మొత్తం అన్ని కుట్టు బార్డర్సే వస్తాయి అనమాట. దీని ప్రైస్ వచ్చి మన సిబిఆర్లో వచ్చి 2100కి ఇస్తున్నారు. అది కూడా సంక్రాంతి ఆఫర్. చూడండి ఎల్లో కలర్ కాంబినేషన్కి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. బార్డర్ చూడండి ఇట్లా అంతా టెంపుల్ బార్డర్ వస్తుంది అనమాట. ఈ బార్డర్ కూడా మనకి డిఫరెంట్ ఇస్తాడు కలర్ కాంబినేషన్స్. చూడండి pink and chocolate colour combination border వస్తుంది. ఇది కూడా అంతే డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయన్నమాట.
sarees నచ్చినట్లయితే డిస్ప్లేలో ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ చేస్తారు. మన SHOP ADDRESS వచ్చి Saroornagarలో ఉంటుంది అనమాట, cbrsilks. చూడండి, ఇది ఒకటి royal blue and maroon colour combination, ఇది కూడా రేర్ అనమాట. ఇవన్నీ ఎక్కువ శాతం 25,000లో తయారవుతాయి ఈ కలర్ కాంబినేషన్. మన సిబిఆర్ వాళ్ళు ఓన్ వీవర్స్ కాబట్టి చాలా తక్కువలో తయారు చేయించారనమాట. అది కూడా కుట్టు బార్డర్ అనమాట. దీని ప్రైస్ వచ్చి 2100 మాత్రమే. చూడండి, ఇలా కలర్స్ వేస్తాను చూడండి, కలర్ కాంబినేషన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో ఉంటాయి కలర్స్. చూసారా, ఇది ఆఫ్ వైట్. ఈ శారీ చాలా తక్కువ తయారవుతాయి అన్నమాట. చూడండి ఆఫ్ వైట్స్, మేము వీడియోలో మాత్రం కొన్నే చూపిస్తున్నా. ఆఫ్ వైట్లు కూడా బార్డర్స్ కూడా చేంజ్ అవుతాయి. అవి కావాలన్నా వాట్సాప్ మెసేజ్ చేయండి, మా వాళ్ళు ఫొటోస్ పంపిస్తారు. చూసారు కదా, కంచిపట్లు కుట్టు బార్డర్స్ ఇన్ని కలర్స్ ఉంటాయన్నమాట. ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
కాంతభాయ్, చిన్న పట్టు చీరలన్నీ చూపిస్తావా?
రాము గారు అయిపోయినాయి, చూపించేసాను.
ఇప్పుడు మనకి ఏంటంటే ఇప్పుడు సంక్రాంతి ఆఫర్లో బ్రైడల్ కలెక్షన్ అంతా స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం.
ఓకే,
చూడండి ఎన్ని కలెక్షన్లు ఉన్నాయో, ఇవన్నీ తీసుకురండి ఒకసారి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే చాలా స్పెషల్ ఆఫర్లో 20,000 నుంచి 30-35,000 దాకా ఉంటాయి. ఏదైనా తీసుకోమను. ఈ సంక్రాంతి స్పెషల్ ఆఫర్లో ఓన్లీ 70% డిస్కౌంట్ ఆఫర్లో ఇస్తున్నాం.
చాలా బెస్ట్ ప్రైస్.
70% MRP మీద 70% డిస్కౌంట్ ఇచ్చేస్తున్నాం.
ఒకటి చూపిద్దాము కస్టమర్కి.
ఇగో చూడు, ప్రతి సారీ కూడా ఓపెన్ చేసి చూపించాలి. ఇవన్నీ ఏంటంటే మనకి ప్యూర్ సిల్క్ మార్క్ sarees అనమాట.
హ్యాండ్లూమ్ sarees
చూడండి, చూసారా sarees ఎలా ఉన్నాయో? ఈ 100% మనకి సిల్క్ మార్క్ sarees కుట్లో వస్తాయి. మీకు ఇలా చూసుకోవచ్చు, ప్రతి సారీ కూడా చూపిస్తాను మీకు. 100% సిల్క్ మార్క్ sarees. ఇవన్నీ కూడా మనకి 20,000 నుంచి 30-35,000 దాకా కూడా ఉంటాయి.
దీని ప్రైస్ ఎంత ఉందో చూపిద్దాం కస్టమర్.
ఇగో అది కూడా మనకి డైరెక్ట్ MRP కూడా చూపిస్తూ ఉంటాను నేను. ఇలా చూడండి, 25,000 ఉంది మనకి. ఇది మనకి 70% డిస్కౌంట్ అంటే 7,500కి వస్తుంది. ఇలా
చాలా బెస్ట్ ప్రైస్ రాము గారు ఇది.
ఈ మార్కెట్లో కానీ మనకు రేషం దగ్గరికి, మగ్గాల దగ్గరికి వెళ్ళినా కూడా మనకి ఈ ఆఫర్ రాదనమాట.
ఈ రేట్స్ ఇవ్వరు, మగ్గాల దగ్గరికి వెళ్ళినా ఈ రేట్స్ ఇయ్యరు. చూడండి కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో.
ఇవన్నీ ఏంటంటే మనం సిబిఆర్ అంటేనే ఓన్ వీవర్స్ కాబట్టి ఈ సంక్రాంతికి స్పెషల్గా మన కస్టమర్స్ అందరికీ చాలా స్పెషల్గా ఇవ్వాలని చెప్పేసి ఒక్క 200 sarees ఉన్నాయి, ఎక్కువ లేవు. ఇవన్నీ కూడా ఓన్లీ 200 sarees ఉన్నాయి.
నెక్స్ట్ కూడా ఇంకా మ్యారేజెస్ వస్తున్నాయి కదా,
అట్లు కూడా ఇద్దాం మనకి అన్నీ కూడా మనకి 50%లోని 30%లో ఆఫర్లు ఉన్నాయి. ఇదేంటంటే మన cbrsilks లో స్పెషల్ కౌంటర్లో ఉంటాయి sarees అన్నీ కూడా. ఇలా ఇన్ని చూడండి ఎలా ఉన్నాయి. ఒక్కొక్క సారీ ఉంటుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ sarees ఉంటాయి. చూడండి సేమ్ వచ్చింది మనకి, స్పెషల్గా వచ్చింది చూడండి ఇది.
చూడండి కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఇలా
కలర్ కాంబినేషన్
ఇవన్నీ కూడా మనకి Flat 70% డిస్కౌంట్లో ఇస్తున్నాం.
ఉన్న ఎంఆర్పి మీద 70%.
ఇక చూడండి, ఇది వచ్చేసి 20,000 ఉంటుంది. చూసుకోవచ్చు మీరు కూడా, ఎంఆర్పి 20,000 ఉంటుంది. చూసారు కదా, ఇది మనకి 70% అంటే మనకి ఓన్లీ 6,000లో వస్తుంది. అట్లా ఒక్కొక్కసారి ఒక్కో రేంజ్ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనకి టోటల్గా సిల్క్ మార్క్ sarees కాబట్టి ఇలా కాంబినేషన్ చూసుకోవచ్చు. చాలా అంటే చాలా వచ్చినాయి. ఇలా జామ్దాని టిష్యూలో కూడా వచ్చినాయి చూడండి మనకి, జరీ బై జరీలో ఇదో వెరైటీ. ఇది మీనాకారీలో వచ్చింది చూడండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ఉంటుంది. మనకి సంక్రాంతి స్పెషల్ కలెక్షన్లో చాలా స్పెషల్గా ఒక్క 200 sarees మాత్రమే ఉన్నాయి.
రిచ్ పళ్ళు ఇచ్చాడు అనమాట.
ఇవన్నీ కూడా మనకి Flat 70% డిస్కౌంట్లో. మన అడ్రస్ వచ్చేసి Saroornagar, మినీ ట్యాంక్ బండ్ కింద వస్తుంది, kanchipuram CBR Silks, Kodandaram నగర్లో. చూడండి మనకి ఇది ఆన్లైన్లో కావాలంటే తీసుకోవచ్చు, లేదా డైరెక్ట్ స్టోర్కి వస్తే ఏంటంటే కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు అనమాట. నేను 200 sarees అయితే చూపిస్తలేదు, కానీ చాలా స్పెషల్గా కొన్ని పీసెస్ ఉన్నాయి, అవి తీస్తున్నా. ఇది చూడండి డిఫరెంట్,
చూడండి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. గోల్డ్ ఎల్లో అనమాట.
అందులో కూడా మీనాబుట్ట ఉంది.
మీనా వర్క్ వస్తుంది. దీని ప్రైస్ చూడండి ఎంత ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి 25,000.
25,000.
ఇది మనకు 70% ఆఫర్లో వస్తుంది అనమాట.
అలా చూడండి, ఇవన్నీ కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. మీరు ఏ శారీ అయినా తీసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఆఫ్టర్ సంక్రాంతి అంతా మ్యారేజ్ ఉన్నాయి, బ్రైడల్ కలెక్షన్ అంతా ఇప్పుడే కొనేసుకుంటే మనకి స్పెషల్ కలెక్షన్లో తీసుకోవచ్చు, స్పెషల్ ఆఫర్లో తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి Flat 70%. ఇలా చూడండి, ఈసారి కూడా మీరు ఓపెన్ చేయండి.
డిజైన్ చాలా బాగుంది.
ఒక్కొక్కసారి ఓపెన్ చేస్తూ ఉండాలి, చాలా వచ్చినాయి. అన్నీ నేను ఓపెన్ చేయాలంటే అవ్వదు, అన్ని రకాలు చూపించాలి.
ప్యూర్ గోల్డ్ వస్తుంది. గోల్డ్కి బ్లూ, అదే గోల్డ్కి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఇలాగా
చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంది.
అది చాలా స్పెషల్ అండి. మనకి కంచిలో స్పెషల్ అంటారు ఈ పళ్ళుని. టిష్యూ పళ్ళు వచ్చేసి చాలా డిజైనర్ బుట్ట వచ్చింది చూడండి, టోటల్ డిఫరెంట్ శారీ.
శారీ మొత్తం చూడండి ఎంత బాగుంటుంది శారీ. చూసారా, అంత శారీ అంతా మీనా వర్క్ వస్తుంది ఇది.
ఇలా ఇంకా చాలా ఉన్నాయి మనం చూడవలసినవి. ఇది ఒకటి చూడండి, ఇలాగా
ఇవ్వండి రామ్ గారు, నేను కూడా ఓపెన్ చేస్తాను. అన్నీ మీరే ఓపెన్ చేసేస్తే ఎట్లా?
ఇలా ఇవన్నీ కూడా మనకి టోటల్ 70% డిస్కౌంట్లో.
చూడండి
ఎన్ని sarees ఉన్నాయి చూసారా.
ఈ ఆఫర్స్ అయితే మళ్ళీ మళ్ళీ రావు.
ఇది స్పెషల్ కౌంటర్లో కాంచీపురం సిబిఆర్ షాప్కి వచ్చిన తర్వాత 70% డిస్కౌంట్ అని అడిగితే స్పెషల్ కౌంటర్లో చూపిస్తారు. ఇది స్పెషల్గా పెట్టినాం అన్నమాట, సంక్రాంతి స్పెషల్గా. ఇలా ఎన్ని sarees ఉన్నాయి చూసారా.
ఇది చూడండి, navy blue with red colour combination.
ఇవన్నీ చూడాలి. మీకు జరీ బై జరీలో కూడా డిజైనర్ పీసెస్ చాలా ఉన్నాయి.
ఇది చూడండి, చాలా స్పెషల్గా ఉంటుంది. గోల్డెన్లో మీనా బుట్ట వచ్చేసి ఎక్సలెంట్ అనమాట సారీ. ఇప్పుడు మ్యారేజ్కైనా సరే బ్రైడల్కి అయితే మాత్రం చాలా బాగుంటుంది. మంచి కాంట్రాస్ట్ టిష్యూ బ్లౌజ్ వచ్చేసి
దీని ప్రైస్ ఎంత రామ్ గారు? ఇది గోల్డ్ది ఒకసారి చూపించండి కస్టమర్స్.
ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్ వస్తుందమ్మా. ఎందుకంటే మొత్తం అన్ని చీరలు ఓపెన్ చేస్తున్నాం కదా, ఇదో తక్కువనే ఉంది. ఇది కూడా 25ని.
ఓ
మనకి అన్నీ కూడా మ్యాక్సిమం 20 నుంచి 35 లోపే ఉంటాయి ఇవన్నీ కూడా, నేను చూపించే అన్నీ కూడా. ఇది చూడండి, సారీ అంతా సెల్ఫ్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్,
పైపింగ్ బార్డర్ కూడా వస్తుంది పింక్ కలర్.
చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి sarees అన్నీ కూడా. ఏ సారీ అయినా తీసుకోండి, ఫ్లాట్ 70% డిస్కౌంట్. ఇలా కాంబినేషన్
ఓ ఇది చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
మన సిబిఆర్లో చాలా స్పెషల్గా సంక్రాంతి స్పెషల్గా బ్రైడల్ కలెక్షన్లో 70% డిస్కౌంట్, అది కూడా ప్రత్యేకంగా స్పెషల్ కౌంటర్లో ఉంటుంది. మీరు ఆన్లైన్లో చూసుకోవచ్చు, ఆఫ్లైన్లో చూసుకోవచ్చు. డైరెక్ట్ స్టోర్కి వస్తే ఏంటంటే కలర్స్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు అనమాట.
స్టోర్కి వస్తే మేము స్పెషల్ కౌంటర్లో చూస్తాము, ఆ శారీ చూపిండి అంటే చూపిస్తారనమాట.
ఇలా చూడండి, ఇంకా ఉన్నాయి. ఇది చూడండి, మీనాకారి వరకు చాలా బాగా వచ్చింది. ఇది ఒక డిఫరెంట్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మనకి ఫ్లాట్ 75%, ఫ్లాట్ 70% డిస్కౌంట్లో ఇస్తున్నా.
ఫ్యాబ్రిక్ చెప్పండి రామ్ గారు. ఫ్యాబ్రిక్ చూడండి చాలా స్మూత్గా ఉంటుంది.
ఈ 100% మీకు హ్యాండ్లూమ్ sarees అనమాట. ఏ సారీ అన్నా చూసుకోవచ్చు. చూసారా, ఇట్లా నేను ఇప్పుడు వీడియోలో చూపించిన శారీసే కాకుండా మీ వీడియోలన్నీ జస్ట్ ఒక 30-40 sarees చూపించిన. ఇవన్నీ కుట్టులో వస్తాయి మీకు. కుట్టుబాటు ఉంటుంది, పళ్ళు కూడా మనకి జాయింట్ పళ్ళు వస్తుంది. ఎందుకంటే 100% హ్యాండ్లూమ్ sarees కాబట్టి జస్ట్ మన వీడియోలో ఒక 30 sarees అయితే చూపించాను. నా దగ్గర 200 sarees అయితే ఉన్నాయి స్పెషల్ కౌంటర్లో. డైరెక్ట్ స్టోర్కి వచ్చి చూసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో చూసుకోండి ఇవన్నీ కూడా. ఇవే కాదు, ఇంకా మనకి ఆఫర్లో ఉన్నాయి, ఇంకా సెమీ పట్టుచీరలో, సెమీ టిష్యూ పట్టుచీరలో కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. నెక్స్ట్ మనం సెమీ టిష్యూలో చాలా వెరైటీస్ ఉన్నాయి. 5000, 4000, 5500 ఆ రేంజ్లో ఉన్నాయి కూడా. ఇప్పుడు ఇదే సంక్రాంతి ఆఫర్లో చాలా మంచి రేట్లో ఇస్తున్నాం, ఓన్లీ 1900లో. చూసారా ఎంత కలెక్షన్ ఉందో. ఇందులో ఏంటంటే మనకి డిజైన్స్ వచ్చేసి 50 డిజైన్స్ దాకా ఉంటాయి, ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్లో. ఇలా చూడండి, చాలా స్పెషల్గా ఉంటుంది. మీనాకారీలో లైట్ వెయిట్లో వస్తుంది అనమాట. ఇలా ఇలా చూసుకోవచ్చు మీ సారీ అంతా కూడా. ఇవన్నీ కూడా మనకి 5000, 4500, 5500 ఆ రేంజ్లో ఉంటాయి. ఎందుకంటే మన సంక్రాంతి స్పెషల్ ఆఫర్లో చాలా స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాం. మనం బ్రైడల్లో 70% ఇస్తున్నాం కదా, అలాగే ఒక సెమీ పట్లో కూడా స్పెషల్గా ఇవ్వాలని చెప్పేసి ఈ సంక్రాంతి స్పెషల్ ఆఫర్లో ఓన్లీ 1900కి ఇస్తున్నాను. sarees అయితే చూసుకోవచ్చు ఎన్ని ఉన్నాయో, చాలా అంటే చాలా వచ్చినాయి.
ఇది చూడండి, బ్లూ కలర్కి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్.
ఇలా చూడండి
డిజైన్ చూడండి ఎంత బాగుందో.
ఎన్ని sarees ఉన్నాయో. మేము అలా వేస్తూనే ఉంటాను, మీ sarees అన్నీ చూస్తూ ఉండాలి. నేను ఎన్ని చీరలు వేస్తే అన్ని డిజైన్స్ ఉంటాయి.
నేను 50 డిజైన్స్ అని చెప్పినా కానీ ఇంకా ఎక్కువనే ఉంటాయి మీకు. అలా వేస్తాను చూడండి ఎన్ని sarees ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1900లోనే వస్తున్నాయి. ఇలా
ఇది కూడా చూడండి బాగుంటాయి కలర్ కాంబినేషన్, ఒకదాని మించింది ఒకటి.
ఇలా ఎన్ని డిజైన్స్ చూడాలి. ఇవన్నీ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. సింగిల్ sarees తీసుకున్నా సరే మన సిబిఆర్ అంటేనే ఓన్ వీవర్స్, ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఇవన్నీ చూసుకోండి. స్టోర్కి వస్తే ఏంటంటే ఎన్ని కావాలితే అన్ని డిజైన్లు చూసుకోవచ్చు. మనకి ఆన్లైన్లో ఏమవుతుందంటే ఒక రెండు డిజైన్లు చూడగలుగుతాం. మెయిన్ కలర్స్ ఏంటంటే సేమ్ కరెక్ట్గా కనిపించదు మనకి ఫోన్లో. డైరెక్ట్ స్టోర్కి వచ్చేయండి, ఇవన్నీ చూసుకోండి. ఓన్లీ 1900. ఎన్ని sarees ఉన్నాయి చూడండి.
ఇంకా చాలా ఉంటాయి స్టోర్ విజిట్ చేస్తే.
ఇలా మీకు ఇలా ఎన్ని వేస్తానే ఉంటానో ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్. మీనాకారీలో ఉన్నాయి, సెల్ఫ్ టిష్యూలు ఉన్నాయి, సిల్వర్ టిష్యూలు ఉన్నాయి, గోల్డెన్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా జస్ట్ 1900 రూపీస్కే ఇస్తున్నాను, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. తెలుసు కదా మన store Kanchipuram CBR silk, Saroornagar, Kodandaram Nagar, mini tank bund line. ఇలా చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ 1900లో. ఎన్ని sarees ఉన్నాయి చూడండి.
ఓ 300 sarees దాకా ఉంటాయి.
ఇలా ఇవన్నీ కూడా మనకు ఓన్లీ 1900లో ఇస్తున్నాను. నేను అలా వేస్తూనే ఉంటాను. sarees అయితే చాలా ఉన్నాయి, మీరు రకరకాలు 50 ప్లస్లో ఉంటాయి డిజైన్స్ అన్నీ కూడా. ఇలా ఇలా కాంట్రాస్ట్లో ఉన్నాయి, సెల్ఫ్లో ఉన్నాయి. మీరు చూసుకోండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో.
మీనా వర్క్లో కూడా ఉన్నాయి.
మీనా వర్క్లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి. శారీ అంతా కూడా మీనానే. ఇలా ఇవన్నీ కూడా ఓన్లీ 1900కి ఇస్తున్నాం. ఇవే కాదు, మన దగ్గర ఏంటంటే సంక్రాంతి ఆఫర్లో కాంబో ఆఫర్స్ ఉన్నాయి. 2000కి 2, 6000కి 3, 6000కి 4, ఇలా చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవైతే మనకి డైరెక్ట్ చూడండి, ఓన్లీ 1900లోనే ఇస్తున్నాను, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
ఈ వీక్ కలెక్షన్లు అయితే చూశారు కదా, మరి నెక్స్ట్ వీక్ కూడా కలుద్దాం. sarees నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
Kanchipuram CBR Silks, Kodandaram Nagar, near Sharada Theatre, Saroornagar, Dilsukhnagar, Hyderabad.